మన జీవితం మనం అనుకున్నట్లుగా పూలపాన్పు కాదు. జీవితంలో ఎన్నో సమస్యలు కంకర్రాళ్లకు మళ్ళీ కాళ్ళ కింద పడుతుంటాయి. పరిష్కారాలు కనుగొని ఆ పరిష్కారాల అనుగుణంగా మనం వాటిని ఆచరించి సమస్యల నుంచి పాఠాలు నేర్చుకోవాలి. ఈ సమస్యలను ఎలా ఎదుర్కోవాలనేది సమస్యల గురించి మన కృష్ణ భగవాన్ ఎలా చెప్తున్నారో వినండి.
జీవితంలో ఎల్లప్పుడూ మనకు కోరుకున్నది దొరకదు. మనం ఎలా కోరుకుంటామో అలా జరగదు. అప్పుడు మనం బాధపడతాం, నిరాశ చెందుతాం. అదృష్టాన్నో అలాగే వేరొకరినో లేదా మనల్ని మనమే నిందించుకుంటాం. అయితే నిజమేమిటి? దాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఈ ప్రపంచం మొత్తం రాయి రప్పలతో నిండి ఉంది. ప్రతి ప్రదేశంలో మనకు చిన్న చిన్న కంకర దొరుకుతుంది. దాన్ని తప్పించుకునే అవకాశమే లేదు. ఇప్పుడు ఈ విషయం మనందరికీ తెలుసు. దాని ప్రకారమే మన జీవితంలో కూడా ఈ సమస్యలనేవి ఉంటాయి. కనుక వాటి నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరు. ఒక సమస్య పరిష్కారం కాగానే రెండో సమస్య వస్తుంది. రెండో సమస్యను పరిష్కరించాక మూడో సమస్య వస్తుంది. అయితే సమస్యలు జీవితంలో వస్తూ ఉంటాయి. అలాగే మీకు సహాయం చేయడానికి కూడా వస్తూ ఉంటాయి, ఏదో ఒక రూపంలో. ఇప్పుడు నాలుగు దిక్కులా కంకరుంటే మీరు ఏం చేయాలనేది మీపైనే ఆధారపడి ఉంటుంది. ఏ మార్గంలో ముందుకు వెళ్ళాలి, అలాగే ఏ విధంగా ముందుకు వెళ్ళాలి. ఇది ఎల్లప్పుడూ సంభవం కాదు. మీ చరణాల కింద పూలపాన్పు ఉండాలి అనేది ఇది అసంభవం కదా. అందుకే సరైనది ఏమిటంటే మీరు పాదుకలు ధరించి జీవితంలో ముందుకు వెళ్ళటం. దీని సారాంశం ఏమిటంటే మీ జీవితంలో సమస్యలు వచ్చినప్పుడు వాటిని భయపడకుండా ఎదుర్కోవటం. అలాగే అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి, ఈ సమస్య మన జీవితంలోకి ఎందుకు వచ్చిందని, అలాగే అది మీకు ఏం నేర్పిస్తుంది అని. మీరు ఎల్లప్పుడూ నిందించబడితే వారి గుణాన్ని పరివర్తనం చెందేలా చేయండి. ఈ జీవితం ఇంకా సులభం అవుతుంది.